హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు Jada billalu తయారు చేయబోతున్నాను.
ఇవిగోండి కాడలు, ఇదండి. తర్వాత ఆ కాడల్ని ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవాలి.
మల్లె పువ్వులు,
ఒక దారప్రిలండి.
ఆ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కల్ని ఇలా ప్లస్ సింబల్లో పెట్టుకుని నాలుగు వైపులా ముడి వేసుకోవాలండి. టైట్గా ముడి వేసుకోవాలి. కొంచెం ఈజీగానే ఉంటుందండి, మీరు టైట్గా వేసుకుంటే సరిపోతుందండి. చీపురు పుల్లలతో అయినా చేసుకోవచ్చండి, స్ట్రాంగ్గా ఏది ఉంటే దాంతో చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. అవి చేసుకునే కాడలు మాత్రం సన్నగా ఉండాలి, మర్చిపోకండి. ఇలా ఎక్స్ట్రా వచ్చే ముక్కల్ని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ముందు మనం ప్లస్ సింబల్లో చుట్టుకున్నాం కదండి, అదేవిధంగా ఇది కూడా ప్లస్ సింబల్లో చుట్టుకుని నాలుగు వైపులా ముడి వేసుకుంటే టైట్గా అవుతుందండి. అన్ని వైపులా ముడి వేసుకున్నాక ఈ విధంగా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఈ మల్లెపువ్వు కాడ పొడవుగా ఉందని చెప్పి కాడ కట్ చేస్తున్నాను, లేకపోతే అవసరం లేదు. ఇలా అన్ని పువ్వులకి కాడలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా చక్రం తయారు చేసుకున్నాం కదండి, ఆ చక్రానికి పువ్వులన్నీ ఇలా గుచ్చుకోవాలండి. మొత్తం అన్ని వైపులా ఇలా గుచ్చుకుంటే సరిపోతుంది. అలా గుచ్చుకున్నాక ఫ్లవర్ అనేది ఈ షేప్లో వస్తుంది. చూసారండి, ఫైనల్గా ఇలా వచ్చింది. నేను ఇంట్లో ఒక లక్ష్మీదేవి జడబిల్లు ఉంటే అది తీసుకుని పువ్వుల మధ్యన పెట్టుకున్నానండి. అండి ఎంత బాగుందో, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఫైనల్లీ Jada billalu రెడీ అయిపోయినాయండి. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇది నా ఛానల్లో ఫస్ట్ వీడియో అండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోతో మీట్ అవుతాను. Bye bye friends.